సత్యం త్వరితేన పరిశించామి. కరుణ తోడా జయ హారతి గైకొను దాంబా శరణంటిమి మమ్మేలుమా కరుణ తోడా. గిరి హర శంభుని వరించి మురుయుచు భక్తుల మేలుము దయతో శ్రీ పరమేశుని స్మరించి సురవీరుల బ్రోచిన సుకుమారి మా మొరవిని కాపాడుమా కరుణ తోడా. జయ హారతి శరణంటిమి మమ్మేలుమా కరుణ తోడా. జయముల నొసగే కళ్యాణి కొను దుర్గమ్మ మంగ నన్నది మొదలు నీవు బొట్టితివమ్మా విధమెవ్వరు గనలేరమ్మా. మొదలు నీవు బొట్టి గనలేరమ్మా. మొదలు పుట్టిన దానవైతివని మొదలు పుట్టిన అది గనలేక ఆగమైరి జనులారతిగై కొను దుర్గమ్మ మంగయమ్మ. అన్ని పేర్లు గల మాయమ్మ నిన్ను గన్న హారతి గై కొను అఖండ జ్యోతి హారతి అఖండ జ్యోతి కోరిన కోర్కెలు తీర్చే కొను మాయమ్మ హారతి గై కొను దుర్గమ్మ మంగళారతి గై కొను యమ్మ హారతి గై కొను దుర్గమ్మ మంగళారతి గై కొను. జై దుర్గమాతాకి. కర్పూర గౌరం కరుణావతారం సదా వసంతం హృదయారవి.
హారతందుకో మా దుర్గమ్మ, ఈ భక్తుల పూజలందుకో. కర్పూర దుర్గమ్మ, ఈ భక్తుల పూజలందుకో. అణువు అణువున అందరి ఆత్మలో నువ్వేలే దుర్గమ్మ, అండపిండము బ్రహ్మాండమంతయు నువ్వేలే దుర్గమ్మ, చతుర్వేదముల సారం నీవే నువ్వేలే దుర్గమ్మ, ఈ సర్వ సృష్టికి దైవం నీవే నువ్వేలే దుర్గమ్మ. ఆకాశాన్ని తాకే కొండలు ఇంద్రకీలాద్రి కొండలు, చామంతి పువ్వుల దండ వేసేము నీ మెడ నిండా, నిమ్మకాయలతోని నిలువెత్తు దండలు అమ్మా, నిల్ నిమ్మకాయలతోని నిలువెత్తు దండలు అమ్మా, నీ అనాథ జీవులాదుకునేటి భారం నీదే మా అమ్మ, నిన్నే నమ్మిన మోయమ్మ కర్పూర హారతందుకో మా దుర్గమ్మ, ఈ భక్తుల పూజలందుకో.
కన్యకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. వేదోక్త మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. యోపాం పుష్పం వేద పుష్పవాం ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాం ప్రజావాన్ పశుమాన్ భవతి. తదంగత్యేన అజ్ఞాన తిమిరాంధ దోష పరిహారార్థం దీపారాధనంచ కరిష్యే. తల్లి, మా యొక్క అజ్ఞానమంతా పోయి మాకంత వెలుగు నువ్వు, నీ దీపాన్ని వెలిగిస్తున్నా అని నమస్కారం చేసుకొని మెల్లిగా అందరు దీపం ముట్టి ఆగం పడకుని మస్తు దీపాలున్నాయి. మనిషికి రెండు ముట్టించిన ఎవరు వేసుకొచ్చినా కానీ వేరేళ్ళు ముట్టించినా కానీ అలాగెళ్ళి మన పుణ్యం వస్తుంది, మేమే ముట్టిస్తామని ఆగం పడకుండా తల్లి తొందరగా తీసుకోండి. జనుల భీతి తొలగి కల్ల కాదు శుభములనే అందుకుందురు. శ్రీకాళి శ్రీలక్ష్మి సరస్వతి ప్రేమ మీరగై కొనుమారా మహారథి. సర్వమంగళే శివే సర్వార్థ సుసాధకే శరణ్యే నారాయణి శ్రీ త్రియంబికే. నిండు గుండె తోడ నమస్కారమమ్మా, నిండవు బ్రతుకిది నీ ఉపకారమమ్మా. శ్రీకాళి శ్రీలక్ష్మి సరస్వతి. జయ దుర్గమాతాకి. మంగళ మహనీరాజన దీపం సందర్శయామి. మీ మంగళారతులు ముట్టించుకోండి. జై జై మాత. తొందర ముట్టిన వేరే దీపాలు వేసి పెద్దగా అయితే మీరు ఎంతసేపు పిల్లలు దూరం జరపండి, ఆడుకున్నట్టు చేస్తే చెప్పిన ఆడకుండా మీ ఇష్టం అమ్మ. మంగళారతులు లైన్గా పట్టుకోండి, గమ్మత్తు అందరు లైన్గా పట్టుకోండి, దూరం జరగండి, వెనుకకు జరగండి మంగళారతులు. అయిందా తల్లి? వచ్చే సంవత్సరం ప్రదాయనే శ్రీమతి వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీకాళి శ్రీలక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమని ఆనువంశికౌ రస సువిధానులైన గాని నీ మాయామోహితులై శ్రీకాళి శ్రీలక్ష్మి స్మరణ చేసుకుంటూ ముట్టివ్వండి.
మొత్తం బంద్ చేయి. అదే మొత్తం అయినాకనే మొత్తం అయినాకనే బంద్ చేయండి. ప్రతిరోజు దీపం ముట్టియాలి. ఎక్కడైతే దీపం రాని అని జరుగు, వెనక జరుగుండి.